హాయ్ అండి, మీ రంగు జ్యోతిని మాట్లాడుతున్నా. ఇప్పుడు మనకు సమ్మర్ వచ్చేసింది కదండి, మనకు చల్ల చల్లటి ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది కదండి. నేను ఇప్పుడు కుల్ఫీ ఐస్ క్రీమ్ చేస్తున్నానండి. చూడండి, వాటికి ఏమేమో ఒక ప్యూర్ మిల్క్, ఇది బెల్లం పౌడర్ అండి, కస్టర్డ్ పౌడర్, బాదం జీడిపప్పులు తీసుకున్నాండి, మిల్క్ పౌడర్ అండి. చూడండి, ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నా. చూడండి, ఇప్పుడు నేను లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. గిన్నెలో పోసుకున్నా, గ్యాస్ వెలిగించుకున్నానండి. చూడండి, పాలు మంచిగా మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుందాం. ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్కు మన ఇలాచి పౌడర్ చాలా మెయిన్. ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నామండి. ఇగో ఈ 2 టేబుల్ స్పూను మిల్క్ పౌడర్ తీసుకున్నాం, ఇందులో వేసేసుకుంటా. తర్వాత కొంచెం చల్లటి మిల్క్ ఇందులో పోసేసుకొని ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు మిల్క్ కొంచెం దగ్గరికి వచ్చేసినాయండి. ఇప్పుడు మనం ఇందులో కలుపుకున్నది ఇది ఉంది కదండి, కస్టర్డ్ పౌడర్ మిల్క్ పౌడర్ వేసి కలుపుకున్నది ఇందులో పోసేసుకుందాం. ఒక్క 2 ఉడుకులు ఉడికిచ్చేసుకుందాం. చూడండి, ఉడికేసింది. ఇప్పుడు మనం ఇందులో జీడిపప్పు ఇవి వేసేసుకుందాం, బెల్లం పౌడరు, అయిపోయిందండి. కుల్ఫీ ఐస్ క్రీమ్ రెడీ. చూడండి ఎంత చేసిందో. ఇప్పుడు తయారైన కుల్ఫీని ఇందులో వేసేసుకుందామండి. చూడండి, ఒక్క మిల్క్ ప్యాకెట్ తోటి మనకి ఎన్ని కుల్ఫీలు అయినాయి చూడండి. 40 రూపీస్ పాల ప్యాకెట్ తోటి మనకి ఎన్ని కుల్ఫీలు అయినాయి చూడండి. అదే మనం బయట తీసుకొచ్చి కొనుక్కొని తింటే మనకు చాలా డబ్బులు అవుతాయండి. చూడండి, ఇప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా కుల్ఫీ ఐస్ క్రీమ్ తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఐస్ క్రీమ్ పుల్లలు ఇలా పెట్టేసుకుంటే అయిపోతుంది.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. ఫ్రిడ్జ్లో 4 గంటలు ఉండాలండి, 4 అవర్స్. 4 అవర్స్ తర్వాత నేను మళ్ళీ చూపిస్తానండి ఐస్ క్రీమ్. ఓకేనా? ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఐస్ క్రీమ్ రెడీ అయిందండి. చూడండి, ఇప్పుడు ఐస్ క్రీమ్ అయింది. చూడండి, కుల్ఫీ ఐస్ క్రీమ్. ఇప్పుడు మనం ఇందులో బెల్లం పొడి వేసినాం కాబట్టి కొంచెం రెడ్ కలర్ వచ్చినాయండి. మనం షుగర్ వేసుకుంటే మాత్రం వైట్ కలర్లు ఉంటాయి. ఇట్లా రోల్ చేసుకుని అంటే తను ఈజీగా వచ్చేస్తుందండి అందులోకి వెళ్ళి. చూడండి, చూడండి, బాగుందా? సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి.